హలో నమస్తేనండి. ఈరోజు పచ్చెనపప్పుతో వంకాయ కూర అంటండి. ఇది నాకు అసలు నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము చేయటం. వంకాయలు ఉన్నాయని చెప్పేసి రాత్రి మా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతుంటే కూరగాయలకి వెళ్దాం అమ్మాయి అని అంటే, రేపు వెళ్దాంలే రేపు పని ఉంది అని చెప్పింది. సరేలే వంకాయలు ఉన్నాయి ఏమి లేవా ఏంటి కూరగాయలు అంటే, వంకాయలు ఉన్నాయి అన్నాను. వంకాయతో పచ్చెనపప్పు చేయి చక్కాయ అని అంది. సరేలే అని ఈరోజు చేస్తున్నానండి పచ్చెనపప్పుతో వంకాయ కర్రీ. ఇంకా కూరగాయలన్నీ అయిపోయినాయండి, ఇంకేం లేవు. కందిపప్పు నానబెట్టుకున్నాను. ఒక దోసకాయ ఉంటే ఇంకా పప్పులో పెట్టేసి ఇంకా రెండు చేద్దాంలే అని చెప్పేసి కర్రీస్ ఇంకా టిఫిన్ చేసి ఇంకా వంట మొదలు పెట్టానండి. ముడి బియ్యం నానబెడుతున్నాను, చిన్న గ్లాసు. ఈయన తింటారు ముడి బియ్యం, అందుకని ఒక గ్లాసు కడిగి పెడితే నాకు ఇష్టం ఉండదండి ఆ ముడి బియ్యం, నాకు తినాలనిపించదు. షుగర్ అయినా తినేదేదో కొంచెమైనా వైట్ రైస్ తిందాంలే అని, కూర ఎక్కువతో తిందాంలే అని చెప్పేసి వైట్ రైస్తో తింటానండి నేను. ఇంకా మా గని నేను వైట్ రైస్ తింటాము. అందుకని రెండు కుక్కర్లు పెడతానండి స్టవ్ మీద. ఈ చిన్న కుక్కర్లో పెట్టేసుకుంటాను. పోసుకొని ఇలా పెట్టుకుంటానండి ఈ స్టవ్ మీద. ఆల్రెడీ వైట్ రైస్ కడిగి పెట్టుకున్నానండి ఉదయం నానతాయని. ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంట్లో ఏం లేకపోతే విసుగ్గా ఉంటుందండి, అన్నీ ఉంటేనే చేయబుద్ధి అవుద్ది, లేకపోతే విసుగ్గా ఉంటుందండి వంట చేయాలన్నా కానీ. ముందు పప్పులోకి దోసకాయ చెక్కు తీసుకుంటున్నానండి.
ఇంకా ఏదో ఉన్నాటితో సరిపెట్టుకోవాలి కదండి, అందుకని ఈరోజు ఇది చేస్తున్నాను. నేను విత్తనాలు వేయనండి దోసకాయల్లో, అవి పప్పులోకి విత్తనాలు వేస్తే తినబుద్ధి కాదండి, విత్తనాలు తగులుతూ ఉంటాయి పంటికి, అందుకని విత్తనాలు లేకుండా వేస్తాను. పప్పులో ఏది పెట్టినా ఇష్టంగానే తింటామండి. పప్పులో టమాటో ఎక్కువగా, పప్పులో దోసకాయ అలాంటివి పెడతాను. ఇక ఎప్పుడన్నా ఆకుకూరలు ఇళ్ళమ్మటి వస్తే తీసుకొని పాలకూర పెడతాను. చుక్కకూర తినము మేము. గోంగూర కూడా పప్పులో పెడతారు కానీ తినరండి, పులుపు తినరు. ఇంకా నేను అన్ని పచ్చళ్ళు తింటానండి. ఇంకా మా వారు అసలు తినరండి జాడీలో పచ్చళ్ళు అలాంటివి తినరు. రోటి పచ్చళ్ళు అయితే తింటారు. దోసకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. పప్పు కందిపప్పు ఆనియన్ కూడా కోసుకుంటున్నాను. ఎందుకంటే ముందే దోసకాయలు ముక్కలు కోసుకుంటే తర్వాత నెక్స్ట్ వంకాయ చేయొచ్చులే, వంకాయ కన్నెక్కుద్ది కదా, అది ఎమ్మటనే చేయాలి కదా అని చెప్పేసి ఇలా కోసుకుంటున్నాను. ఆనియన్ కడుక్కున్నానండి. ఓ టమాటా ఉంటే అది కూడా కోస్తున్నాను. ప్రతి దాంట్లో టమాటా ఉంటే చాలా బాగుంటుందండి. టమాటా వేసాను. పచ్చిమిర్చి కూడా ఎండిపోయినాయి రెండు ఉన్నాయండి, ఇంకా అవే కోసేస్తున్నాను. లేనప్పుడు ఏదో ఒకటి చేయాలి కదండి, అందుకని ఈరోజు గిన్నెలు కూడా దోమలేదండి. ఒకేసారి వంట అయ్యాక గిన్నెలు తోముకోవచ్చులే అని చెప్పేసి ఇంకా వంట చేసుకుంటున్నాను. బాగున్నా బాగోలేకపోయినా పని చేయాలండి, ఏం చేస్తాం, తప్పదు కదండి.
ఈ పక్కన పెట్టేసుకుంటానండి. వంకాయలకు వాటర్ తీసుకుంటాను. వంకాయ కర్రీకి కూడా పెట్టుకున్నానండి, వెలిగించుకుంటాను. అంటే హీట్ ఎక్కుద్దని ముందే వెలిగించుకున్నాను. ఫస్ట్ టైం అయితే మాట్లాడటం కూడా రాలేదండి, ఇప్పుడిప్పుడే అలవాటు పడిపోతున్నాను మాట్లాడటం. ఏం మాట్లాడాలో కూడా ఒకరోజు అర్థం కాదు. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దోసకాయలోకి వేస్తున్నాను, ఎక్కువగా ఉన్నాయని. వంకాయలు కూడా కోసుకుంటున్నానండి. కొంచెం కళ్ళు వేసుకుంటే కరుణ ఎక్కకుండా ఉంటాయి ముక్కలు. ఊరికే చెమటలు పోస్తున్నాయండి. ఇంత ఎండాకాలం లాగా ఉంటుందండి వాతావరణం. అసలు వంటగదిలోకి రావాలంటేనే భయం వేస్తుంది. మాకు వెనకమాలంతా ఎండ వస్తుందండి. ఉదయం ఎండ వస్తుంది, ఈవినింగ్ ముందు వస్తుంది ఎండ. ఇక బట్టలు తీయాలన్నా భయమే, బయట ఆరేసిన బట్టలు తీయాలన్నా భయం ఉంటుంది, అంత ఎండగా ఉంటుందండి.
బాగున్నాయని వంకాయలు తీసుకున్నానండి. అయ్యే ఉపయోగపడుతున్నాయి. ఈ 3 రోజుల నుంచి వంకాయ పచ్చడి చేశాను మొన్న. బాగా ఉపయోగంగా ఉంటుంది వంకాయలు తీసుకోవటం మంచిదైంది కూరగాయలు. ఒక్కోసారి ఇక్కడే తెప్పిస్తానండి మా వారి చేత. ఇక్కడ మా అవతల లైన్లో కూడా ఉంటాయి కూరగాయలు, కానీ మార్కెట్లో అయితే తక్కువగా ఉంటాయి కదండి రేటు. విడిగా అయితే వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకుంటారు. ఇంకా ముక్కలు కోసుకున్నానండి వంకాయ ముక్కలు. స్టవ్ వెలిగించుకున్నాను కదా, ఇంకా ఆయిల్ వేసుకుంటానండి. పచ్చెనపప్పు నానబెట్టాం కదండి, పచ్చెనపప్పు అవసరం లేదు. కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నానండి. కరివేపాకు కూడా మాకు కరివేపాకు చెట్టు ఉందండి, ఉదయమే కోసుకొని గిన్నెలో పెట్టుకుంటాను వాడుకోవటానికి కర్రీస్లోకి. ఆనియన్ వేసుకున్నానండి. ఇంకా ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు నానబెట్టినవి కూడా వేస్తున్నానండి.
సాల్ట్ కూడా వేస్తున్నాను వంకాయ కర్రీలో. ఇది దీంట్లో కూడా వేస్తున్నానండి, పప్పులో కూడా ఒకేసారి రెండు కలిసి వస్తుంది కదా అని చెప్పేసి. కారం, పసుపు దీంట్లో కూడా వేస్తాను, పసుపు కారం. మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటా ఉన్నానండి. కొంచెం మగ్గ పెట్టుకుంటే ఇంకా దీంట్లో చింతపండు కూడా పెట్టానండి. కొంచెం నెయ్యి కూడా వేస్తే పప్పు పొంగకుండా ఉంటుంది. కొంచెం వాటర్ కూడా పోసుకుంటాం. సరే, ఈ సెట్టు కుక్కర్లన్నీ ఆన్లైన్లో తెప్పించిందండి పాప. ఇంకా అంటే తక్కువకి వస్తుందని చెప్పేసి 3 సెట్లు కలిపి 1490 ఏమోనండి, 3 సెట్లు. అది బాగా ఉపయోగపడుతున్నాయి కుక్కర్లు మట్టుకి. ఇంకా వాటర్ పోసుకొని పచ్చెనపప్పు కదండి, కొంచెం ఉడకాలి, అందుకని కొంచెం ఎక్కువ ఎక్కువ వాటర్ పట్టుద్దండి. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా వంకాయలు మిగిలినాయండి, ఇంకా సాయంత్రం వంకాయ బజ్జీ వేస్తాను టిఫిన్ కింద. ఈలోపు రైస్ కుక్కర్ కూడా వెలిగించుకుంటానండి. ఇది మామూలుగా లేటుగా వెలిగిస్తానండి, ఆయన లేటుగా తింటారు భోజనం, అందుకని లేటుగా వెలిగిస్తాను. ఆరిపోతే బాగోదని ముడి బియ్యం. ఉడుకుతున్నాయండి. ఈలోపు గిన్నెలు కూడా కడిగేసుకుంటానండి. మాకు బయట కడుక్కోవచ్చు కానండి, బయట ఎండగా ఉంటుంది, అందుకని నేను లోపటే కడుక్కుంటానండి గిన్నెలు. ఇంకా అది రిస్కేనండి, బయటికి తీసుకెళ్ళి గిన్నెలు పంపు దగ్గర పెట్టి మళ్ళీ కడిగి మళ్ళీ లోపల పెట్టి ఇవన్నీ అంతా విసుగ్గా ఉంటుందండి. అందుకని ఇంకా షింకులోనే తోముకుంటానండి. కుక్కర్ కూడా ఆపేసుకుంటున్నానండి. అయిపోయింది, పప్పు ఉడికింది. కూర ఎంతవరకు వచ్చిందో చూసుకుంటే అంటే కలపకూడదండి, ఎక్కువ కలిపితే వంకాయ చిదురైద్ది, అందుకని కలపను. దీంట్లో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలంట, అందుకని వేస్తున్నానండి. మేము ఎక్కువ మసాలాలు వాడనండి, అంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అల్లం చిన్నులపాయ పేస్ట్. మామూలుగా కర్రీసే తింటాము, ఆవిరి మీద ఉడికే కర్రీస్. స్లోగా పెడుతున్నానండి గ్యాస్. ఇంకా ఈ గిన్నెలు కూడా అయిపోయినాయండి. ఇంకా తీసి ఇవి టేబుల్ మీద పెట్టుకుంటానండి. ఇక్కడ ఈ టేబుల్ మీద ఇలా పెట్టుకుంటానండి. కింద పెడితే మనం చిమ్మినప్పుడు ఇంకా దుమ్ము పడేద్దని చెప్పేసి టీపాయ్ ఉంటేను ఇంకా దాని మీద పెట్టేసుకుంటాను. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఉడికిందండి కర్రీ. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పప్పు కూడా కుక్కర్ కూడా అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని పప్పు తిరమాత వేసుకుంటున్నాను. రైస్ కూడా అయిపోయిందండి, ఆపేసుకుంటున్నాను. చిన్నులపాయి దంచి వేసుకోవాలండి.
చిన్నులపాయ కూడా తిరమాతలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక టేస్ట్గా ఉంటుంది, పప్పులో వేసేది ఒక టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. స్మెల్ బాగుంటుందండి ఇది పోపులో వేసినప్పుడు చిన్నులపాయ. ఇది ఒక గిన్నెలోకి మార్చుకుంటానండి. ఇంకా ఇంతేనండి, ఇవి అయిపోయినాయి. పప్పు కూడా అయిపోయింది, వంకాయ కర్రీ కూడా అయిపోయింది. టేబుల్ మీద పెట్టేసుకుంటానండి.